మేము కనపడతాం, వేసే వాళ్ళు కనపడరు, మీరు.
నలభై ఎనిమిది డివిజన్లో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. నిజంగా ఇక్కడ ప్రజల స్పందన అనూహ్యం. ఎక్కడికి పోయినా చిరునవ్వుతో స్వాగతం చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి చేసిన పనులు ఇంకేం లేదు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈ రోడ్లు వేసింది మీరు, ఈ కాలువలు కట్టింది మీరు, ఈ పార్క్ కట్టింది మీరు. ఇలా పనులు చేసినప్పుడు ప్రజలు మనసులో పెట్టుకుంటారు, ఆదరిస్తారనే దానికి ఈ ఉదాహరణకి ఈ యొక్క డివిజన్ నలభై ఎనిమిది డివిజన్ ఒక పార్క్ ఇక్కడ ఉంటే యాక్చువల్గా ఒకప్పుడు నేను వచ్చినప్పుడు ఆ పార్క్లో పందులు దుల్లాయి. అవి పార్కులు కాదు, ఖాళీ స్థలాలు వదిలేశారు. అట్లాంటి బ్రహ్మాండంగా చేస్తే అసలు ఆ పార్క్లో ఉండేవాళ్ళు వదలకుండా విష్ చేస్తున్నారు. ఆ పార్క్లో ఉండేవాళ్ళు వదలకుండా విష్ చేస్తున్నారు. ఆ పార్క్లో ఆడుకుండేవాళ్ళు చిన్నపిల్లలకి చక్కగా జిమ్స్ పెట్టాం. తర్వాత కంప్లీట్గా బ్రహ్మాండంగా డెవలప్. ఇదొక్కటే కాదు, nellore లో అన్ని పార్కులు డెవలప్ చేసాం. ఇంకా కొన్ని మెయింటెనెన్స్ లేదు, గ్రాస్ పోయింది. జనరల్గా పార్క్ అంటే చక్కగా గ్రాస్ ఉండాలి, జిమ్లు ఉండాలి, పిల్లలు ఆడుకోవటానికి. అన్ని పార్కులు ఆల్మోస్ట్ గ్రాస్ అనేది, గ్రాస్ ఎప్పుడు వస్తుందంటే రెగ్యులర్గా నీళ్లు పెడుతూ ఆ గ్రాస్ను మెయింటైన్ చేస్తుంటే వస్తుంది. ఇవన్నీ చేయాలి. ఇవన్నీ అధికారుల చేత ప్రజాప్రతినిధులు చేయించాలి. ప్రజాప్రతినిధులు చేయించాల్సింది ఏంటంటే అధికారుల దగ్గర చేయించాలి, వాళ్ళ కార్డు చేయించాలా. అధికారులని ఏ బిల్డింగ్లు ఎప్పుడు బాగుపడతావా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఎవరు మనోడు కాదా, వాడి షాపుని లాక్ చేస్తామా, ఇది తప్పితే ప్రజల అవసరాలు చూడాల. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రజల అవసరాలు చూసాం కాబట్టి ఈరోజు ఆదరిస్తున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో నేను ఇప్పుడు ఎవరిని ఓటు అడిగి రాజకీయాల్లోకి మంత్రి కాలా, తెలుగుదేశం చేసిన సేవగాను డైరెక్ట్ అయ్యాను. అయినా nellore లో పుట్టి పెరిగినందుకు nellore కి సేవ చేయాలనే ఉద్దేశంతో అనేక ప్రాజెక్టులు ఆ రోజు ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో nellore లో ప్రాజెక్టులు టేకప్ చేసి కొన్ని ప్రాజెక్టులు పూర్తయినాయి, కొన్ని ప్రాజెక్టులు నైంటీ పర్సెంట్లో ఆగిపోయినాయి, కొన్ని ప్రాజెక్టులు నైంటీ ఫైవ్ పర్సెంట్లో పూర్తయినాయి. ఆ మిగిలిన ఐదు పది పర్సెంట్ కూడా పూర్తి చేయలే. నేను పేదలు నిరుపేదలు అందరికీ చెప్తున్నాను, రాగానే ఏదైతే నలభై మూడు వేలు టిడ్కో ఇళ్ళు కట్టామో అవన్నీ పిలిచి పిలిచిస్తా. ఒకవేళ చాలకుంటే మరొక నలభై మూడు వేలు కూడా nellore కు శాంక్షన్ చేస్తానని మీ అందరికీ సందర్భంగా చేస్తున్నాను. nellore యాభై నాలుగు డివిజన్లో ప్రతి పేదవాడికి ఇల్లు ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేసి దోమల్ని నగరం చేస్తాను. అదేవిధంగా సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీరు తెచ్చి కలుషిత నీరు లేకుండా చేస్తాను. బ్యాలెన్స్ పార్ట్ లేదన్నా కంప్లీట్ చేస్తాను. అదేవిధంగా ఏదైతే గోసా హాస్పిటల్ పూర్తి కావాలో దాన్ని కంప్లీట్ చేయటం, బారాషహీద్ దర్గా సెకండ్ ఫేజ్ చేయటం, నెక్లెస్ రోడ్ సెకండ్ ఫేజ్ చేయటం, ఇవన్నీ కూడా చేస్తానని ఈరోజు చెప్తున్నా. రెండు వేల పద్నాలుగులో నేను చెప్పలా.
నేను చెప్పకుండానే చేశాను బాధ్యతగా. ఈరోజు చెప్తున్నాను కాబట్టి ఈరోజు చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటాను మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ చేసి గెలిపించాల్సి కోరుతున్నాను.
పోవాలా పోవాలా, ముందు పోవాలమ్మా, ముందు పదండి. ఈరోజు మన పొంగూరు నారాయణ సార్ మీ ముందుకు వస్తున్నారు. కానీ ఎన్నో షాదీ మహల్ కానీ, బారాషహీద్ దర్గా కానీ, నెక్లెస్ రోడ్ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మీ ముందుకు ఓట్లు అడగడానికి వస్తూ వైఎస్ఆర్ చేసిన అవినీతి ఏందన్న మీ అందరికీ తెలుసు. అవినీతిగా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన మొట్టమొదటిగా అన్న క్యాంటీన్ తీసేశారు. అదే చేసిన ఘనకారం వైఎస్ఆర్ పార్టీ. తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే పేదలకు పింఛన్లు సబ్ ఇండియా అన్న
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.